శాలిని, శృతి వాళ్ళ అమ్మ వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. శాలిని అంటూ ఉంటుంది, నేను వేసిన ప్లాను ఎట్లా తెలిసింది చంద్రకళకి అని చెప్పనైతే అంటూ ఉంటుంది. అప్పుడే చంద్రకళ క్లాప్స్ కొట్టుకుంటూ, మిమ్మల్ని వేసే ఎదవ వేషాలు తెలిసి కూడా నేను మిమ్మల్ని గమనించకుండా ఎలా ఉంటారనుకున్నారు? నువ్వు నల్లబూసలు దొంగతనం చేయడం నేను చూశానని చెప్పనైతే చంద్ర అంటూ ఉంటుంది. ఆ మాటకు శాలిని షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వు నల్లపూసలు తీసిన తర్వాత నేను ఇంకో సెట్ తెచ్చి మీకు తెలియకుండా నేను రెడీ చేసుకొని ఉన్నాను. నేను అనుకున్న ప్రకారమే ఈ ఫంక్షన్ ఎటువంటి ఆటంకం ఇబ్బంది కలగకుండా జరిగేలా చూసుకున్నాను అని చెప్పనైతే చంద్ర వాళ్ళతో అంటూ ఉంటుంది. వాళ్ళైతే షాక్ అయిపోతూ ఉంటారు. ఇది అన్నంత పని చేసింది, ఇది నల్లపూసల కార్యక్రమం జరిపించాలనుకుంది, జరిపించుకున్నది అని చెప్పనైతే వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇంకోసారి ఇలాంటి ట్రిక్కులు ప్లే చేశారంటే నేను చూస్తూ ఊరుకోనని చెప్పనైతే చంద్ర వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళు ఒకరికొకరు ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. దీనికి ఎంత పొగరు వచ్చేసింది ఈ ఇంటి కోడలయ్యాక అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో విరాట్ దగ్గరికి, ఏమండి శ్రీవారు, నన్ను వదిలిపెట్టేసి మీరు ఒక్కరే వచ్చారు ఏంటి అని చెప్పనైతే చంద్ర అంటూ ఉంటుంది. ఆ మాటలకు విరాట్ షాక్ అయిపోయి, అది సరే కానీ నేను అక్కడ మీటింగ్లో ఉన్న సంగతి నీకెలా తెలిసింది అని చెప్పనైతే అడుగుతూ ఉంటాడు విరాట్. దానికి చంద్ర, మీరు వెళ్ళే లొకేషన్ నేను మీ ఫోన్ నుంచి లైవ్ షేర్ చేసుకున్నానండి. మీరు కారులో వెళ్తున్నప్పుడు ఆ లైవ్ నేను ఫాలో అవుతున్నాను, అప్పుడే మీరు ఎక్కడున్నారో తెలిసిందని చెప్పని అనగానే విరాట్ అయితే షాక్ అయిపోయి, ఎంత పని చేసావా నువ్వు అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. తన వైపు కోపంతో చూస్తూ ఉంటాడు.